అందరికీ నమస్కారం. దైవం పట్ల ప్రేమను ఎలా పెంచుకోవాలి? మనమందరము జీవితంలో ఏదో ఒక సందర్భంలో దైవం గురించి ఆలోచించాము, ఆరాధించాము. అయితే దైవం పట్ల నిజమైన ప్రేమను ఎలా పెంచుకోవాలో అనేక మందికి సందేహం ఉంటుంది. ఈ వీడియోలో మనము దైవం పట్ల ప్రేమను ఎలా పెంపొందించుకోవాలో తెలుసుకుందాము. ఈ తత్వాన్ని మనము భక్తి మార్గంలో అనుసరించడం ఎంతో సులభం కాగలదు. చిట్ట చివరికి మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భక్తి అంటే ఏమిటి? ముందుగా మనము భక్తి అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. భక్తి అంటే మన ఆత్మను పరమాత్మతో అనుసంధానం చేయడము, మనస్సును దైవం పైన కేంద్రీకరించడము. భక్తి ప్రేమ రూపము, అది అంతరంగం నుంచి పుట్టుకొస్తుంది. మనము దైవాన్ని గౌరవించాలనుకోవడం, సేవ చేయాలనుకోవడం, ఆత్మీయంగా కలిసిపోవాలనుకోవడం, ఇవన్నీ భక్తి యొక్క లక్షణాలు. దైవం పట్ల ప్రేమను పెంపొందించడానికి సులభమైన మార్గాలు: నిత్యం ప్రార్థన చేయడము. ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు ప్రార్థనలో గడపండి. ఇది ఆత్మానందాన్ని, ప్రశాంతతను కలిగిస్తుంది. ఉదాహరణకు, ప్రగాఢ ప్రేమతో మరియు కృతజ్ఞతతో మనస్సును దైవం వైపు మళ్లించడంలో ప్రార్థన సహాయపడుతుంది. రోజు తెల్లవారగానే లేదా రాత్రి పడుకునే ముందు కనీసం ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని మీ దైవానికి ధ్యాస పెట్టండి. ధ్యానం చేయడము. ధ్యానం ద్వారా మనము మన మనస్సును ఏకాగ్రత చేయగలము. క్రమంగా ధ్యానం చేయడం వల్ల మనము దైవం పట్ల లోతైన ప్రేమను అభివృద్ధి పరచుకోవచ్చు. ఉదాహరణకు, మీరు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఓం నమో నారాయణాయ లేదా శ్రీకృష్ణ శరణం మమ వంటి మంత్రం జపించవచ్చు. ఇది మనలను దైవం పట్ల మరింత చేరువ చేస్తుంది. జపము లేదా మంత్రస్మరణ. జపం ద్వారా మన ఆలోచనలను దైవం వైపు మార్చగలము. ఉదాహరణకు, మీకు ఇష్టమైన దైవం యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పది నిమిషాలు స్మరణ చేయండి. ఈ జపము క్రమంగా మనసులో నిండిన అసంతృప్తిని తొలగించి దైవం పట్ల ప్రేమను పెంచే మార్గం అవుతుంది.
భక్తి కథలు చదవడము లేదా వినడము. భక్తుల కథలు, పురాణాలు మనము దైవం పట్ల ప్రేమను పెంచుకోవడానికి గొప్ప మార్గాలు. ఉదాహరణకు ప్రహ్లాదుడు, ధ్రువుడు, మీరాబాయి వంటి భక్తుల కథలను చదవడం వల్ల మనము స్ఫూర్తి పొందగలము. ఈ కథలు మన మనస్సులో దైవం పట్ల విశ్వాసాన్ని మరియు ప్రేమను బలంగా పెంచుతాయి. సేవా కార్యక్రమాలు. మన చుట్టూ ఉన్న వారికి సేవ చేయడము కూడా భక్తి విధానంలో ఒక భాగము. మీరు అనాథల ఇళ్లకు, ఆసుపత్రులకు సేవ చేస్తే దైవం పట్ల ప్రేమ పెరుగుతుంది. ఉదాహరణకు రోగులకు భోజనము అందించడము, బహుకరణ చేయడము ద్వారా మన హృదయము దైవం వైపు మరింత చేరువవుతుంది. కీర్తనలు పాడడము లేదా వినడము. భక్తి సంగీతము మన హృదయాన్ని దైవం వైపు మరింత ఆకర్షిస్తుంది. ఉదాహరణకు భజనలు పాడటము లేదా వింటే మనము మన మనస్సులో దైవం పట్ల ప్రేమను పెంపొందించగలము. తెలుగు భజన కీర్తనలు, శ్రీ సత్యనారాయణ వ్రత కథలు వంటివి వినడం కూడా అద్భుతము. పరిశుద్ధ గ్రంథాలు చదవడము. భగవద్గీత, రామాయణము, భాగవతము వంటి పవిత్ర గ్రంథాలు చదవడం ద్వారా మనము దైవం పట్ల ప్రేమను పెంపొందించుకోవచ్చు. ఉదాహరణకు భగవద్గీతలో చెప్పబడిన శ్రీకృష్ణుడి ప్రేమ, ధర్మం పట్ల విశ్వాసము మనము ఆచరించవచ్చు. ధర్మము పాటించడము. మన రోజువారీ జీవితంలో ధర్మాన్ని పాటించడం ద్వారా కూడా దైవం పట్ల ప్రేమను పెంచుకోవచ్చు. ఉదాహరణకు నిజాయితీ, కరుణ, క్షమ, దానాలను పాటించడం ద్వారా మనము పరమాత్మను పొందగలము. పూజా కార్యక్రమాలు నిర్వహించడము. ప్రతిరోజు పూజ చేసి దైవానికి పుష్పాలు, దీపము, నీరాజనము సమర్పించడం వల్ల మన హృదయంలో ప్రేమ పెరుగుతుంది. ఉదాహరణకు మీ ఇష్టదేవతా విగ్రహం వద్ద పూజలు చేస్తే మనము భగవంతులో ఉండగలము. శ్రద్ధతో సమర్పణ భావం కలిగి ఉండడము. మనము చేసే ప్రతి పనిలో దైవాన్ని గుర్తించి దానిని సమర్పణ భావంతో చేయడం వల్ల దైవం పట్ల ప్రేమ పెరుగుతుంది. ఉదాహరణకు ఇది దైవానికి అని భావించి అన్నీ చేసే పద్ధతిలో మనము దైవం పట్ల ప్రేమను పెంచుకోవచ్చు.
ఈ విధంగా మనము మన రోజువారీ జీవితంలో ఈ చిన్న మార్గాలను అనుసరించడం ద్వారా మనము దైవం పట్ల ప్రేమను పెంచుకోవచ్చు. అది భక్తిని, దైవాన్ని మన హృదయంలో నిలుపుకోవడానికి బలంగా ఉంటుంది. అనేక మంది దైవం పట్ల ప్రేమను పెంచుకోవడం వల్ల ఏకాగ్రత, ప్రశాంతత మరియు ఆనందం కలుగుతాయి. ఈ మార్గాలను మీ జీవితంలో పాటించి దైవం పట్ల మీ ప్రేమను ఎలా పెంచుకున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాధే రాధే అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ లైక్స్ మరియు కామెంట్స్తో మమ్మల్ని ఆనందపరచగలరు. ధన్యవాదములు.